Amaravati రాజధాని పేరు చెప్పి chandrababu నాయుడు ఎస్సీ ఎస్టీలను బెదిరించాడు, బీసీలను బెదిరించాడు. గ్రామాలలోకి తన అనుచరులను, నారాయణ అనుచరులను పంపించి గ్రామ ప్రజలను, రైతులను బెదిరించాడు. వెయ్యిన్ని డెబ్బై రెండు ఎకరాల అసైన్డ్ భూములను బలవంతంగా నాలుగు వేల రెండు వందల కోట్ల విలువ చేసే భూములను లాక్కున్నాడు. ప్రభుత్వ భూములు ఏడు వందల అరవై కోట్ల విలువ చేసే మూడు వందల ఎనభై ఎకరాల భూమిని తన ఖాతాలో వేసుకునేశాడు. ఎస్సీలను బెదిరించాడు, ఎస్టీలను బెదిరించాడు, బీసీలను బెదిరించాడు, మైనార్టీలను బెదిరించాడు, పేద బడుగు వర్గాలను, రైతులను బెదిరించి అసైన్డ్ భూములను తన ఖాతాలో వేసుకున్నాడు. మంగళగిరి, తుళ్ళూరు, తాడికొండ మండలాల్లో రెవెన్యూ అధికారుల చేత న్యాయస్థానాలను కూడా నమ్మించి బురుడీ కొట్టించి అసైన్డ్ భూములను తన ఖాతాలో వేసుకున్నాడు. రైతులను బెదిరించి ఎకరా రెండు లక్షల నుండి ఐదు లక్షల లోపల బేరమాడి రైతులకు ప్యాకేజీ కింద సెటిల్ చేశాడు. అసలు ప్యాకేజీనే ఇచ్చేది లేదు, ఇవి అసైన్డ్ భూములు ప్రభుత్వం తీసుకుంటుంది, రాజధాని కోసం మీరు ఖచ్చితంగా ఇవ్వాలి అని రైతులను భయపెట్టిన chandrababu నాయుడు తన మనుషుల చేత బేరసారాలు జరిపి చివరికి రెండు లక్షల నుండి ఐదు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీలకు చేతిలో పెట్టి ఈరోజు ఆరు కోట్ల రూపాయలు విలువ చేసి ఆ భూములను తన అకౌంట్లో వేసుకుని తన పెత్తందారులకు రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి దోచిపెట్టాడు. ఇది chandrababu చరిత్ర. ఈ అసైన్డ్ భూములను ఏ విధంగా రైతుల దగ్గర లాక్కున్నాడు, ఎంత లాక్కున్నాడు, ఎవరెవరు లాక్కున్నారు, పూర్తి వివరాలు మీరు ఈ వీడియోలో చూడండి.
భయపెట్టి-భూములు కొల్లగొట్టి బడుగుల భూములలో పచ్చగద్దల పాగా. ప్రభుత్వ భూములు ఆంఫట్. ఏజెంట్ల ద్వారా ఎస్సీ ఎస్టీ బీసీ పేద రైతులకు బెదిరింపులు. అమరావతిలో chandrababu ముఠా అసైన్డ్ భూముల దోపిడీ. కారు చౌకగా సేల్ డీడ్ల ద్వారా హస్తగతం. మొత్తం ఐదు వేల కోట్ల భూములు లూటీ. బినామీల ద్వారా అసైన్డ్ భూములను కొల్లగొట్టిన టీడీపీ పెద్దలు. నారా chandrababu నాయుడు గత ప్రభుత్వంలో టీడీపీ ముఖ్యమంత్రి, నారా లోకేష్ మంత్రి, పొంగూరు నారాయణ మంత్రి, గంటా శ్రీనివాసరావు మంత్రి, దేవినేని ఉమామహేశ్వరరావు మంత్రి, పత్తిపాటి పుల్లారావు అప్పట్లో మంత్రి, రావెల కిషోర్ బాబు మంత్రి, తెనాలి శ్రావణ్ కుమార్ టీడీపీ మాజీ ఎమ్మెల్యే, గుమ్మడి సురేష్ టీడీపీ ప్రభుత్వంలో ఇంటెలిజెన్సీ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు వియ్యంకుడు, మండల ఏఎస్ కోటేశ్వరరావు రియల్టర్, మండల Rajendra realtor, K V P Anjan Kumar realtor, Devineni Ramesh realtor, Bobba Harichandra Prasad realtor, Harendranath Chowdary realtor, Potluri Saibabu city cable, Donipudi Durgaprasad realtor. Assigned భూముల దోపిడీలో నిందితులు ఏ వన్ నా A one Nara Chandrababu Naidu, A two Ponguru Narayana, మరో ముప్పై మంది ముప్పై ఎనిమిది మంది పేర్లు. సెక్షన్లు ఐపీసీ సెక్షన్లు four twenty, five nought six, one sixty six, one sixty seven, two one seven, one twenty B, Read with thirty four, thirty five, thirty six, thirty సెవెన్లతో పాటు ఎస్సీ ఎస్సీ వేధింపుల నిరోధక చట్టం, అసైన్డ్ భూములను అన్యాక్రాంత నిరోధక చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కింద ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఐదు వేల కోట్ల భూదోపిడీ జరిగింది. ఇలా నాలుగు కేటగిరీల కింద దోపిడీ చేసిన వెయ్యిన్ని డెబ్బై రెండు ఎకరాల అసైన్డ్ భూములకు ప్యాకేజీ ద్వారా chandrababu నారాయణ గ్యాంగ్ ఏకంగా నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై ఐదు కోట్ల విలువైన భూములను హస్తగతం చేసుకున్నారు. ప్రభుత్వ భూములను హస్తగతం చేసుకుని మరో ఏడు వందల అరవై పాయింట్ ఇరవై ఐదు కోట్ల ప్రభుత్వ భూములను భూ సమీకరణ ప్యాకేజీ కింద మొత్తం ఐదు వేల కోట్ల వరకు దాదాపు హస్తగతం చేసుకున్నారు. అసైన్డ్ భూములను దోపిడీ చేశారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో chandrababu భూదాహానికి బడుగు బలహీన వర్గాల అసైన్డ్ భూములు సమిధులయ్యాయి. ప్రభుత్వ భూములు గల్లంతయ్యాయి. chandrababu నాయుడు, నారాయణ వారి బినామీలు సన్నిహితుల హస్తభూ సన్నిహితుల హస్తగతమయ్యాయి. ఏకంగా నాలుగు వేల రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ డెబ్బై ఏడు కో డెబ్బై ఐదు కోట్ల విలువైన భూ సమీకరణ ప్యాకేజీ వర్తించే వెయ్యిన్ని డెబ్బై రెండు ఎకరాల అసైన్డ్ భూములు, ప్రభుత్వ భూములకు సంబంధించి ఏడు వందల అరవై పాయింట్ రెండు ఐదు కోట్ల ప్యాకేజీ వర్తించే మూడు వందల ఇరవై ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూములను వెరసి భూ సమీకరణ ప్యాకేజీ కింద అమరావతి రాజధానిలో దాదాపు ఐదు వేల కోట్ల విలువైన స్థలాలను chandrababu నాయుడు, నారాయణలు తమ గుప్పెట్లో నమ్మ గుప్పెట్లో హస్తగతం చేసుకోవటం నమ్మలేని నిజం. సిఐడి ప్రత్యేక దర్యాప్తు బృందం దర్యాప్తులో ఆధారాలతో సహా ఆ భూదోపిడీని బట్టబయలయ్యింది. దీంతో సిఐడి కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేపట్టింది. రెండు వేల పద్నాలుగులో జీ వన్తో భయపెట్టి జీఓ ఫార్టీ వన్తో భూతో భూదోపిడీ అసైన్డ్ భూముల్లో చేశారని సిఐడి అధికారులు చెబుతున్నారు. రెండు వేల పద్నాలుగులో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాజధాని పేర పేరిట భూదోపిడీకి chandrababu స్కెచ్ వేశారు. అందుకోసం రాజధాని భూ సమీకరణ ప్యాకేజీని నిర్ణయిస్తూ రెండు వేల పదహైదు జనవరి ఒకటిన జారీ చేసిన జీ వన్ జీవో వన్ జారీ చేశారు. అందులో అమరావతిలో ప్రైవేటు భూములకి భూ సమీకరణ ప్యాకేజీ ప్రకటించారు. అసైన్డ్ భూములకు ఎలాంటి ప్యాకేజీ ప్రకటించలేదు. అనంతరం chandrababu నాయుడు, నారాయణ తమ బినామీలు, ఏజెంట్లను అమరావతి గ్రామాలలోకి పంపి ప్రభుత్వం అసైన్డ్ భూములకు ఎలాంటి ప్యాకేజీ ఇవ్వబోదని, ఉచితంగా తీసుకుంటుందని ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద రైతులను భయపెట్టారు, భయాందోళనకు గురి చేశారు. దాంతో తీవ్ర ఆందోళనకు చెందిన వారు అత్యంత తక్కువ ధరకు, అంటే ఎకరా రెండు లక్షల నుండి ఐదు లక్షలకు మాత్రమే chandrababu, నారాయణ ఇతర టీడీపీ పెద్దల బినామీలకు అసైన్డ్ భూములను సేల్ డీడ్ల ద్వారా విక్రయించేలా కథ నడిపారు. అనంతరం అసైన్డ్ భూములను కూడా ఆరు కేటగిరీల కింద విభజించి భూ సమీకరణ ప్యాకేజీని ప్రకటిస్తూ రెండు వేల పదహారు ఫిబ్రవరి పదిహేడవ తేదీన జీవో ఫార్టీ వన్ జారీ చేశారు. ఉన్నతాధికారుల అభ్యంతరాలను బేఖాతరు చేస్తూ కనీసం కేబినెట్ ఆమోదం కూడా లేకుండా ఈ జీవోని తీసుకొచ్చారు. అందుకు ఏకంగా కోర్టును కూడా మోసం చేసి తమ పన్నాగాన్ని అమలు చేశారు. చట్ట ప్రకారం పంతొమ్మిది వందల యాభై నాలుగు తర్వాత పంపిణీ చేసిన భూములను విక్రయించడం, కొనుగోలు చేయటం చేయకూడదు. కాబట్టి అమరావతి పరిధిలోని రెవెన్యూ కార్యాలయాలలో అసైన్డ్ భూముల రికార్డులను మాయం చేశారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు తర్వాత భూ పంపిణీ రికార్డులు ఏమీ లేవని అమరావతి పరిధిలోని మంగళగిరి, తుళ్ళూరు, తాడికొండ మండల రెవెన్యూ అధికారులచే ఒక నివేదిక ఇప్పించి న్యాయస్థానానికి సమర్పించి కోర్టును కూడా ఈ ముఠా, chandrababu ముఠా మోసం చేయడం జరిగింది. ఇది అసైన్డ్ భూముల కేసులో chandrababu నాయుడు భూదందా అమరావతి రాజధాని పేరు చెప్పి రియల్ ఎస్టేట్ వ్యాపారంతో ఎస్సీ ఎస్టీ బీసీ రైతులను, మైనార్టీ రైతులను ఎలా కొల్లగొట్టాడో, ఎలా మోసం చేశాడో మీరందరూ తెలుసుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో లోకేష్ బాబును మంగళగిరిలో ఓడించి అమరావతి రాజధాని ప్రజలు టీడీపీ ప్రభుత్వానికి, chandrababu నాయుడుకు గట్టి బుద్ధి చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కూడా chandrababu నాయుడుకు గట్టిగా బుద్ధి చెప్పాలి. ఇటువంటి భూబకాసురుణ్ణి, అవినీతి పరుణ్ణి ఖచ్చితంగా ఓడించి తీరాలి, టీడీపీ నాయకులకు బుద్ధి చెప్పాలి అని ఈ వీడియో ద్వారా అందరికీ తెలియజేస్తున్నాను.